హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. పులివెందులలో జగన్ పై దాడి చేసిన వైసీపీ కార్యకర్తలంటూ అప్డేట్ అయితే వచ్చింది. అయితే దీన్ని వైసీపీ ఖండిస్తోంది. దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే తెలుసుకుందాము. ఏపీ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సొంత ఇలాకాలో ఉద్రిక్తత చోటు చేసుకుంది. మూడు రోజుల పాటు పర్యటనలో భాగంగా ఆయన పులివెందులలో ఉన్న నివాసానికి వెళ్లారు. దీంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు ఆందోళనకు దిగారు. గత ఐదేళ్ల పాటు తాడేపల్లిలో ఉండి ఇప్పుడు పులివెందులకు రావడంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. మూకుమ్మడిగా జగన్ ఇంట్లోకి చొరబడి కిటికీ అద్దాలు ధ్వంసం చేశారు. జగన్కు వ్యతిరేకంగా నినాదాలు కూడా చేశారని చెప్తున్నారు. అయితే ఒక్కసారిగా ఈ ఘటన జరగడంతో అటు పోలీసులు సైతం కట్టడి చేయలేకపోయారు. ఈ ఊహించని పరిణామంతో అటు పార్టీ శ్రేణులు సైతం అవాక్కయ్యారు. ఎంత సర్ది చెప్పినా పార్టీ కార్యకర్తలు వినలేదు. ఇప్పటికైనా జగన్ పులివెందుల్లో అందుబాటులో ఉండాలని అయితే వారు సూచించారు. అయితే ఈ విషయాన్ని వైసీపీ ఖండిస్తోంది. వైసీపీ నేతలు ఏం చెప్తున్నారంటే, వైసీపీ అధినేత మాజీ సీఎం జగన్ వద్ద ఇంటి వద్ద ఉద్రిక్త పరిస్థితులు చోటు చేసుకున్నాయి. మూడు రోజుల పర్యటనలో భాగంగా శనివారం ఆయన పులివెందుల చేరుకున్నారు. గన్నవరం విమానాశ్రయం నుంచి కడప వెళ్లిన జగన్కు పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారని, రోడ్డు అనంతరం రోడ్డు మార్గంలో ఆయన పులివెందులకు చేరుకున్నారని చెప్తున్నారు. జగన్ పులివెందులకు వచ్చారన్న సమాచారంతో పార్టీ శ్రేణులు, అభిమానులు భారీ ఎత్తున జగన్ నివాసానికి చేరుకున్నారు. వారిని పోలీసులు సైతం కట్టడి చేయలేకపోయారని చెప్పారు. అయితే ఇదే సమయంలో కొందరు గుర్తు తెలియని వ్యక్తులు జగన్ ఇంటిపై రాళ్లతో దాడి చేశారంటున్నారు. జగన్ ఇంట్లోకి చొరబడి కిటికీ అద్దాలు కూడా ధ్వంసం చేశారని, ఈ ఊహించని పరిణామంతో అటు పార్టీ శ్రేణులు కూడా పార్టీ శ్రేణులు సైతం షాక్ అయ్యారని చెప్తున్నారు. అయితే దాడికి పాల్పడింది వైసీపీ కార్యకర్తలని ప్రచారం జరిగింది. జగన్ పులివెందుల ఈ ఐదేళ్లు కూడా పులివెందులను పట్టించుకోలేదంటూ కొందరు కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఆయన ఇంటిపై దాడి చేశారంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున ప్రచారం జరిగింది. అయితే ఈ ఘటనపై వైసీపీ స్పందించింది. జగన్ నివాసం వద్ద వైసీపీ శ్రేణులు తిరుగుబాటు చేశారనే వార్తల్లో నిజం లేదని, కావాలనే కొందరు దుష్ప్రచారం చేస్తున్నారని మండిపడింది. తప్పుడు కథనాలను సోషల్ మీడియాలో ప్రచారం చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేసింది. ఇక ఇటీవల జగన్ ఎన్నికల్లో వైసీపీ ద్వా జరి ఇటీవల జరిగిన ఎన్నికల్లో వైసీపీ దారుణంగా ఓడిపోయింది. సొంత జిల్లా ప్రజలకు సైతం షాక్ జగన్ షాక్ ఇచ్చారు. కేవలం పదకొండు స్థానాల్లో మాత్రమే వైసీపీ విజయం సాధించడంతో పార్టీ శ్రేణులు తీవ్ర నిరాశలో కూరుకుపోయారని అందరికీ తెలిసిందే. సో ఇది పరిస్థితి.